ఇమాం మౌజ్ఞల గౌరవ వేతన బకాయిలను తక్షణమే చెల్లించాలని వైసీపీ ముస్లిం మైనారిటీ సెల్ శ్రీకాకుళం జిల్లా అధ్యక్షులు ఎంఏ బేగ్ డిమాండ్ చేశారు. ఈ మేరకు సోమవారం జిల్లా కలెక్టర్ ఫిర్యాదుల విభాగంలో వినతిపత్రం అందించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఇమాంల నాలుగు నెలల గౌరవభృతిని చెల్లించి ఆ తర్వాత ఆపేశారని, దాని కారణంగా వారు ఎంతో ఇబ్బంది పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మసీదు నిర్వహణ ఖర్చులకు ప్రతి నెల ఆర్థిక సాయం చేస్తామని ఎన్నికల ముందు హామీలు గుప్పించి నేడు ఆ హామీలను తుంగలో తొక్కారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో బ్యాగ్తో పాటు town vice president Syed Rasheed, joint secretary Mohammed Sirajuddin తదితరులు పాల్గొన్నారు.
గత వైసీపీ ప్రభుత్వ హయాంలోన గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మైనార్టీల పట్ల ఉన్న అభిమానంతో తర్వాత పేద పేదరికలో ఉన్న ఇమాములు మౌజన్లకు, ఇన్కమ్ లేని మసీదులకు ఇమాముకు పదివేలు, మౌజన్కి ఐదు వేల రూపాయలు చొప్పున ప్రతి నెల అకౌంట్లో వేస్తూ ఉండేవారు. అలాగే ఇన్కమ్ లేని మసీదులకి ఐదు వేల రూపాయలు వేస్తూ ఉండేవారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడాను ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ తరఫున మేము కూడాను పదిహేను వేలు ఐదు వేలు మెయింటెనెన్స్కి ఇంకా ఎక్కువ వేస్తాం, మీకే పర్లేదు, మైనార్టీల పక్షపాతి నేనని చెప్తూ మైనార్టీలు ద్రోహం చేస్తూ గత తొమ్మిది పది మాసాల నుంచి ఎలాంటి ఇన్కమ్ సోర్సెస్ కానీ మైదం మైనార్టీలకి మౌజన్లకి మసీదులకి కానీ ఎలాంటి అమౌంట్ వేయడం లేదు. కాబట్టి వీళ్ళంతా కొద్ది పేదరికంలో ఉన్నవాళ్ళు, వీళ్ళంటే ఇస్లాం తరీకాకి కట్టుబడి అక్కడక్కడ మదర్సాల్లో చదువుకొని ఒక్కొక్క మసీదులో ఒక్కొక్కడ విలేజ్లో మా పాకి వలస, హిరమండలో, మిలియాపుట్టి ఇలాంటి ప్రాంతాల్లో ఉండి అక్కడ ఉన్న ఇస్లాం మతాన్ని వ్యవస్థ చేస్తూ రెండు ఐదు పూటలు జపాన్ చేయిస్తూ పేదరికంలో మగ్గుతున్నారు. కాబట్టి ఈరోజు మేము మా వైసీపీ పార్టీ స్టేట్ కమిటీ ఆదేశానుసారం శ్రీయుతులు శ్రీ జాయింట్ కలెక్టర్ గారి ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి మా వినతి పత్రం అందజేయబడింది.
ఓకే.